నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడపలో మనం చూసుకుంటే పెళ్ళి అయిపోయిన తర్వాత మళ్ళీ పెళ్ళి అయితే చేస్తారనమాట. మీ సైడు ఎలా చేస్తారో అయితే కామెంట్ చేయండి. మా కడప సైడ్ అయితే పెళ్ళి అయిపోయిన తర్వాత పెళ్ళి పెళ్లి కూతురోళ్ళు చేస్తే మళ్ళీ పెళ్ళి పెళ్లి కొడుకోళ్ళు చేస్తారు. పెళ్లి కొడుకోళ్ళు పెళ్లి చేస్తే పెళ్లి కూతురోళ్ళు మళ్ళీ పెళ్లి చేస్తారు. నేనైతే కడపలో ఒక మల్లి పెళ్ళికి అయితే రావడం జరిగింది. ఇక్కడ colour rice, mutton curry, chicken curry, chicken pakoda, ఆ నుంచి వచ్చేసి గోంగూర, పెరుగు చట్నీ, అలాగే నాలుగైదు రకాల ఐటమ్స్ కూడా పెట్టడం జరిగింది. అలాగే భోజనాలు అయితే సూపర్గా అంటే సూపర్గా అనిపించినాయి. మీరు ఎప్పుడైనా కడపలో మీరు కానీ మల్లి పెళ్ళికి వచ్చి భోజనం తిని ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి అన్న. అలాగే చూడండి, ఐటమ్స్ అన్నీ ఇవే అనమాట. Mutton curry, chicken curry, colour rice, gongura, పెరుగు చట్నీ, చికెన్ పకోడా అనమాట. మళ్ళా ఐస్ క్రీము, అలాగే పాను అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మల్లి బెల్లి అయితే సూపర్గా చేసినారు. అలాగే నేను ఆ కలర్ రైస్లోకి మటన్ కర్రీ కలుపుకొని తింటా ఉంటే నా సామిరంగా టేస్ట్ అయితే అదిరిపోయింది. మనమైతే తిని అబద్ధాలు చెప్పకూడదు అంటారు కదా. అలాగే చికెన్ పకోడా కూడా టేస్ట్ బాగుంది. అలాగే చికెన్ కర్రీ కానీ మటన్ కర్రీ కానీ కలర్ రైస్లో కలుపుకొని తింటా అంటే నిజంగా అద్భుతంగా ఉంది. మళ్ళీ పెళ్ళిళ్ళలో మీరు ఎప్పుడైనా భోజనాలు తిని ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. నేనైతే కడపలో జరిగిన ఒక మల్లి పెళ్ళికి అయితే రావడం జరిగింది, తిన్నాను. అలాగే భోజనాలు కూడా సూపర్గా అంటే సూపర్ చేశారు. భోజనం తిన్న తర్వాత మనం చూసుకుంటే మనకు అరటిపండు ఇచ్చారు. అరటిపండు తర్వాత పక్కన చూసుకుంటే ఐస్ క్రీమ్ కూడా ఇస్తున్నారనమాట. ఐస్ క్రీము ఆ పక్కన చూసుకుంటే మనకు కిల్లీలు ఏవైతే తిన్న తర్వాత భోజనం తిన్న తర్వాత మామూలుగా మనకు తాంబూలం అంటారు కదా, మామూలుగా అది వచ్చేసి కిల్లీలు అనమాట. స్వీట్ బీడా అంటారు కదా, ఆ స్వీట్ బీడాని కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Okay friends, bye.